పరమ తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. నా ఆత్మీయ జీవితానికి అవసరమైన మాటలు నేను గ్రంథంలో ధ్యానించుటకు మీరు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆమేన్. కీర్తన గ్రంథం ప్రథమ స్కందం 3వ అధ్యాయం 4వ అధ్యాయం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకు లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెము, నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తుకుని వాడుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చాను. యెహోవా, నీవు నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయినా మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టు వాడువు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టు వాడువు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీద నీ ఆశీర్వాదం వచ్చును గాక. సెలా. 4వ అధ్యాయం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన ఆలకించేవాడవు నీవే. నరులారా, ఎంతకాలము నా అగౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. భయము నుండి పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారి ధ్యాన ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ఆమేన్. పరిశుద్ధమైన తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో పరిశుద్ధమైన గ్రంథాన్ని చదవడానికి, కీర్తన గ్రంథం ధ్యానించడానికి నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి.
అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి.
తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా జీవితంలో నాకు ఎన్నో మేలు చేశారు తండ్రి. మీ కుమారుడు రాబోతున్న సమయంలో ఉన్నాం తండ్రి. ఆయన త్వరగా వస్తున్నాడని ప్రవచనం ద్వారా తెలియజేస్తున్నారు తండ్రి. చూసిన లోకంలో చూస్తుంటే ఎన్నో యుద్ధాలు, ప్రజల మధ్యన ప్రేమ లేక వెలవెలలాడిపోతున్న ఈ ప్రపంచంలో నన్ను పేరు పెట్టి పిలిచి తండ్రి మీ గ్రంథాన్ని చదివే భాగ్యాన్ని నాకు ఇచ్చారు తండ్రి. ఎంతో కాలము వ్యర్థముగా నేను త్రోసివేశాను. దావీదుని ఎలాగైతే మీరు క్షేమదాయకంగా కాపాడారు, నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చివరి దినాల్లో ఉన్నాను తండ్రి. మీ సువార్త ప్రకటించే భాగ్యాన్ని నాకు ఇవ్వండి తండ్రి. మార్గాలు తెరవండి తండ్రి. జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. ఎక్కడ ఎలా ప్రకటించాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాట్లాడి నా ద్వారా మీరు మహిమ పొందుతారని మీ కుమారుడు నా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.